స్నేహితులారా, స్వాతంత్ర్య దినోత్సవం జరుపుకుంటున్న సమయంలోనే ప్రజలకు ఇప్పుడు కొత్త నియమాలు ఒకటి వచ్చాయి. అందువల్ల స్వంత కారు, బైక్ ఎవరి దగ్గర ఉందో లేదా స్వంత వాహనం ఎవరి దగ్గర ఉందో అలాంటి వారికి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కొత్త నియమాలను అమలు చేసింది. అలా అయితే ఇక ముందు ఈ నియమాల వల్ల ఏమీ ప్రభావం పడబోతోంది, స్వంత వాహనం ఉన్నవారు ఇక ఎలా తప్పించుకోవచ్చు అని తెలుసుకోవడానికి ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఆగస్ట్ పదిహేను భారతదేశంలో స్వాతంత్ర్య దినోత్సవం జరుపుకుంటున్నారు. ప్రజలు తమ ఇళ్లు, కార్యాలయాలు మరియు వాహనాలపై త్రివర్ణ ధ్వజాన్ని ఎగురవేయడానికి తయారీ కూడా చేస్తున్నారు. కానీ మీరు మీ కారు లేదా బైక్పై త్రివర్ణ ధ్వజాన్ని ఎగురవేయాలనుకుంటే ఈ నియమాలను మీరు తప్పకుండా తెలుసుకోవాలి. ఆగస్ట్ పదిహేనున మీ కారు లేదా బైక్పై త్రివర్ణ ధ్వజాన్ని ఎగురవేయాలని ప్లాన్ చేస్తే మొదటగా దాని నియమాలను తెలుసుకోండి. భారత ధ్వజ సంహిత కింద త్రివర్ణ ధ్వజం వాడకం గురించి స్పష్టమైన మార్గదర్శకాలను కూడా ఇవ్వబడ్డాయి. కాబట్టి మొదటి నియమం ఏమిటంటే త్రివర్ణ ధ్వజాన్ని ఎప్పుడూ గౌరవప్రదంగా ఉంచాలి. ఎప్పుడూ నేలపై లేదా కింద భాగంలో ఉంచకూడదు లేదా వాహనం కింద భాగంలో కూడా ఉంచకూడదు అనే నియమాన్ని ఇప్పుడు అమలు చేశారు. ఇంకా ప్లాస్టిక్ ధ్వజాల వాడకాన్ని నిషేధించారు. త్రివర్ణ ధ్వజాన్ని చిరిగిన, మురికి లేదా పాడైన స్థితిలో ఉంచకూడదు. మీరు ఈ నియమాలను ఉల్లంఘిస్తే మూడు సంవత్సరాల జైలు శిక్ష లేదా జరిమానా లేదా రెండూ విధించబడతాయి. అందువల్ల త్రివర్ణ ధ్వజాన్ని ఎగురవేసే ముందు ఈ నియమాలను మీరు తప్పకుండా తెలుసుకోవాలి. ఇంకా ధ్వజాన్ని వాహనం వెనుక భాగంలో లేదా కింద భాగంలో లేదా బోనెట్ పైన కూడా ఉంచకూడదు లేదా బోనెట్ పైన ఎగురుతున్నప్పుడు కూడా అది కింద పడే విధంగా ఉంచకూడదు. కాబట్టి ఇంకా త్రివర్ణ ధ్వజాన్ని అలంకరణ లేదా ప్రచారం కోసం కూడా వాడకం నియమాలకు విరుద్ధంగా ఉంటుంది అని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. మీరు రాత్రి సమయంలో త్రివర్ణ ధ్వజాన్ని ఎగురవేయాలనుకుంటే దానికి సరైన లైటింగ్ ఏర్పాట్లు కూడా అవసరం అనే నియమాన్ని కూడా ఇప్పుడు తీసుకువచ్చారు. కాబట్టి స్నేహితులారా, మీరు మీ వాహనాలలో త్రివర్ణ ధ్వజాన్ని ఎగురవేయాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఈ నియమాలను పాటించాల్సి ఉంటుంది. స్నేహితులారా, మేము చేసిన ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.